ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో గుంటూరు జిల్లా చార్వాకలో జరుగు ముప్పై రెండవ జాతీయ నాస్తిక మేళాను జయప్రదం చేయాలని అమరచింతలో జాతీయ నాస్తిక మేళా కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా నాస్తి సమాజ వనపర్తి జిల్లా కార్యదర్శి భాస్కర్ మాట్లాడుతూ భారత పౌరుల్లో శాస్త్రీయమైన ఆలోచన నింపడానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ప్రగతి విద్యావనం స్థాపించారు. అదే నేటి చారువాకంగా రూపుదిద్దించి యాభై ఏళ్లు నిండిన సందర్భంగా ఈ నెల పది పదకొండు తేదీలో నాస్తిక మేళాను నిర్వహించనున్నట్లుగా వివరించారు. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం అయోధ్య రామాలయం సాకుతో దేశంలో మత విద్వేషాలు పెంచి పోషిస్తూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు లౌకిక రాజ్యాంగం ఉన్న భారతదేశంలో ఒకే మతాన్ని పెంచి పోషిస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవడం కొరకు మతాలను కేవలం రాజకీయాల చుట్టూ తిప్పుతూ అభివృద్ధిని మరచి ప్రైవేటీకరణ చేస్తూ ప్రోత్సహిస్తూ ప్రభుత్వ రంగాల నిర్వీర్యం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో S P Shyam Sundar, A Buchanna, S Raju Prasad, S Ajay, A Abraham, C Raju, A Saulu, R N Ramesh, S Prakash పాల్గొన్నారు.
Telangana నాస్తికోద్యమంలో వనపర్తి జిల్లా ప్రచార కార్యకర్తగా బాధ్యతలో ఉన్నాను. ముఖ్యంగా రేపు అంటే ఈ వారం రెండవ శనివారం ఆదివారం ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నిడమర్రు అనేటువంటి గ్రామం పరిసరాల్లో చార్వాకాశ్రమంలో జాతీయ ముప్పై రెండవ జాతీయ నాస్తిక మేళ నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క జా ఏది జాతీయ మేళాకు కుటుంబ సమేతంగా అందరు కూడా హాజరు కావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమాజంలో ఒక దురభిప్రాయం ఉంది, నాస్తికులు అంటే దేవుణ్ణి తిడుతూ ఉంటారు అన్నటువంటి ఒక అపోహ ఉంది. అది వాస్తవం కాదు. జాతీయ నాస్తిక మేళ ఆ యొక్క వేదిక ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ప్రశ్నిస్తోంది. ముఖ్యంగా కుల నిర్మూలన, మతోన్మాదం, అదేవిధంగా అంటరానితనం, మూఢనమ్మకాలు, స్త్రీలపై వివక్షత, కుల వివక్షత, ఇలాంటి అనేక సామాజిక రుగ్మతలను ఈ వేదిక ప్రశ్నిస్తూ ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పినటువంటి వాళ్ళు తప్పించుకునేటువంటి మార్గంలో మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి అనేక రకాలుగా చర్చలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది సరైంది కాదు. ఈ యొక్క నాస్తిక సమాజం ఇది పదునైనటువంటి సమస్య, పదునైనటువంటి ప్రశ్నలు సంధిస్తూ ఆ సమాధానాలు నివృత్తి చేసేటువంటి బాధ్యతలో భాగంగానే చార్వాకాశ్రమంలో జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి, ముప్పై రెండు మహాసభలు. కాబట్టి వీటికి అందరు కూడా కుటుంబ సమేతంగా హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాం.
జాతీయ నాస్తిక మేళ ముప్పై రెండవ జాతీయ నాస్తిక మేళ ఫిబ్రవరి పది పదకొండు రెండవ శనివారం ఆదివారం నాడు గుంటూరులోని గుంటూరులోని మంగళగిరిలో ఈ మీటింగ్ జరుగుతూ ఉంది, నాస్తిక మేళ. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నాం. ప్రధానంగా ఇటీవల narendra modi గారు ayodhya ramalayam ప్రారంభం ఒక మత ఆచారానికి సంబంధించినటువంటి దాన్ని దేశం మొత్తంగా కూడా ఇదేదో బీజేపీ ప్రభుత్వమే నిర్మించింది అనే పద్ధతిలో ఓట్ల రాజకీయం కోసం పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దేవుళ్ళను మతాలను అడ్డు పెట్టుకొని మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తాను గద్దెనెక్కడం కొరకు ఈరోజు మతాన్ని పెంచి పోషిస్తున్నారు. మతం వేరు, మత మౌఢ్యం వేరు, మతం మాదం వేరు. కాబట్టి ఈ దేశం లౌకిక రాజ్యం. క్రిస్టియన్లు కానీ, మైనా ముస్లింలు కానీ, హిందువులు కానీ, బౌద్ధులు కానీ అన్ని రకాల ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఒక తాటి మీద ఉన్నటువంటి భారతదేశంలో కేవలం ఒక హిందూ మతాన్నే పెంచి పోషించి ఎక్కువ జనాభా ఉండరు కాబట్టి వాళ్ళ ఓట్లు కొల్లగొట్టేటందుకు కొరకు ఈరోజు బీజేపీ ప్రభుత్వం మతోన్మాద మత మౌఢ్యం విధానాలను ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పి, అందరూ లౌకికవాదులుగా అన్ని కుల మతాలు సమానమని చెప్పి పాటించాలని చెప్పి, అందుకు ఆదర్శంగా ఎట్లా ఉండాలని చెప్పి అందుకొరకు ఈ నెల పది పదకొండున గుంటూరులోని చార్వాక గ్రామంలో జరుగు ముప్పై రెండవ నాస్తిక మేళకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నాం.